ఇమ్ము దప్పువేళ నెమ్మెలన్నియుమాని కాలమొక్కరీతి గడుపవలయు విజయుడిమ్ము దప్పి విరటుని గొలువడా విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటి అంటే కాలానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి అని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే విజయునంతటి వాడు అంటే అర్జునుడు కూడా ఏం చేసిండు, కాలం కలిసి రాక అజ్ఞాతవాసం టైంలో విరాటుని కొలువుల బృహన్నలగా చేరిండు. అలా చేరి ఆ ఆ టైముని అంటే ఆ సంవత్సర కాలం అజ్ఞాతవాసం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఎల్లదీసుకున్నారు. ఒక్క అర్జునుడే కాదు, పాండవులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సేవకుల్లాగా వాళ్ళకు వచ్చిన పనులను బట్టి విరాటుని కొలువుల చేరి ఆ ఒక్క సంవత్సరాన్ని వాళ్ళు గడిపిండ్రు. కానీ వాళ్ళు ఎవరు చక్రవర్తులు లెక్క అయితే. కానీ ఏం చేస్తాము, టైము, ఆ టైమును బట్టి ఆ కాలాన్ని బట్టి అలా నడుచుకోవాల్సిందే. ఎంతటి వాళ్ళైనా కాలానికి అనుగుణంగా పోవాల్సిందే తప్ప ఏమీ చేయలేరు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పటిదే చూసుకుందాం. ఇప్పుడు పిల్లలు ఎంతో ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్స్ కోసం, కష్టపడుతున్నారు, నిద్రాహారాలు మాని ఇల్లు వాకిళ్ళు వదిలేసి. అయినా కూడా ఒకరికి వస్తుంది, ఒకరికి వస్తలేదు. అంటే కొంతకాలం కూడా కలిసి రావాలి, అదృష్టం అనేది ఉండాలి. ఆ టైం కలిసి రానప్పుడు ఎంత కష్టపడ్డా అంతే. అట్లా అని మనము కష్టపడ్డం మాత్రం మానొద్దు కదా. మనం చేసే కృషి మనం చేస్తూ కాలానికి అనుగుణంగా వెళ్ళాలి తప్ప ఏదైనా మనం అనుకున్నది ఒకవేళ రాలేదు అంటే కాలం కలిసి రాలేదు అనుకోవాలి, మళ్ళీ ప్రయత్నించాలి తప్పితే నిరాశ పడకూడదు. ఎప్పుడూ కూడా బాధపడి తొందరపడి ఏదో ఒకటి చేసుకోకూడదు. కాలం ఇలా ఉంది కాబట్టి ఇలా జరిగింది అనుకోవాలి, మళ్ళీ మన ప్రయత్నం మనం చేయాలి.